Welcome to studiontelugu. Guntur నగరంలోని ఆటో నగర్లోని నూతన అన్నపూర్ణ హీరో బైక్ షోరూంను మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ శుక్రవారం ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ప్రథమ స్థానంలో ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఆ నేపథ్యంలో ఇక్కడ అన్ని షోరూమ్స్ ఆటోమొబైల్స్ సంబంధించి అన్ని కంపెనీ షోరూమ్స్ గుంటూరు నగరంలో ఉండటం అనేది ఒక విశేషం. ఎందుకంటే ఈరోజు గతంలో సైకిల్ లేని ఇల్లు ఏ రకంగా ఉండేదో, ఇప్పుడు టూ వీలర్ లేని ఇల్లు ఉండదు అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఆ రకంగా నిత్యావసర అంశాల్లో ఈ రోజున టూ వీలర్ కూడా ఒకటే మన జీవితంలో భాగస్వామ్యం అవటం అనేది గమనార్హం. ఆ రకమైనటువంటి జీవనానికి స్పీడ్ యుగంలో ఇవన్నీ టెలిఫోన్ ఏ రకంగా అవసరమో టూ వీలర్ కూడా అదే రకమైనటువంటి అవసరం. టైం సేవింగ్ చేసుకోవడానికి మనకున్న ఇరవై నాలుగు గంటల్లోనే మన జీవనం కొనసాగించాలి అంటే ఈ రోజున టూ వీలర్ అనేది టూ వీలర్ అనేది అవసరమైంది. ఈ నేపథ్యంలో హీరో షోరూమ్ని ఇక్కడ ఓపెన్ చేసుకోవడం అనేది ఇది రెండో షోరూమ్ హీరో కంపెనీ వారిది. మోపెడ్స్, అదేవిధంగా ఎలక్ట్రికల్ మోపెడ్స్, టూ వీలర్స్, దాంట్లో కూడా అత్యాధునికమైనటువంటి స్పెసిఫికేషన్స్తో two hundred C C, four hundred C C వెహికల్స్ని introduce చేయటం అనేది చాలా సంతోషంగా ఉంది. ఇండస్ట్రీ, ఆటోమొబైల్ ఇండస్ట్రీ అనేది ఇంకా అభివృద్ధి చెందాలి. దీంతోపాటు పొల్యూషన్ కూడా లేకుండా ఈ ఎలక్ట్రికల్ వెహికల్స్ని ఇంట్రడ్యూస్ చేయటం అనేది ప్రతి కంపెనీ కూడా స్టార్ట్ చేసి మోపెడ్స్, టూ వీలర్స్, అదేవిధంగా కార్స్, ఇవన్నీ కూడా ఎలక్ట్రికల్ కార్స్ వచ్చినట్లయితే ఇప్పుడున్నటువంటి పొల్యూషన్ని కొంతవరకు అరికట్టుకోవచ్చు అని చెప్పి ప్రతి కంపెనీ కూడా ఆటోమొబైల్ ఇండస్ట్రీలో ఉన్న ఇండస్ట్రీస్లో ఉన్నటువంటి అన్ని కంపెనీస్ కూడా ఇవాళ ఈ పొల్యూషన్ అరికట్టే విధానానికి నాంది పలుకుతూ ఉన్నారు. అదొక అది కూడా ఒక మంచి సంకేతంగా భావిస్తూ మరి ముఖ్యంగా సోమేశ్వరరావు గారు ఈ షోరూమ్ని ప్రారంభించుకోవటం, ఆయన మీద ఉన్న నమ్మకం, విశ్వాసం, ఎవరైతే లబ్ధిదారులు వస్తూ ఉంటారో సంపూర్ణంగా అలాంటి నమ్మకాన్ని కలిగించే వ్యక్తి. మరి ఈ రోజున ఇక్కడ ఈ షోరూము ప్రారంభించుకోవడం అనేది చాలా సంతోషం. దినదిన ప్రవర్ధమానమై చక్కగా లబ్ధిదారులందరూ కూడా ఇక్కడ కొంటేనే మంచి వెహికల్ని కొనుక్కోగలం, ఎక్కడ కూడా ఎలాంటి మోసం ఉండదు, మంచి రేటుకి ఇవ్వగలరనే నమ్మకాన్ని కలిగించే విధంగా యాజమాన్యం ఉంటుందని చెప్పి భావిస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు కల్-, కల్-, కలగాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
గతంలో పరిపాలించినటువంటి నాయకుడిని బట్టి ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడా గమనిస్తే మనం గతంలో రావడానికి భయపడ్డారు. ఇవాళ.
ఈ రోజున మా మిత్రులు సోమేశ్వరరావు గారు గుంటూరులో అన్నపూర్ణ హీరో పేరుతో బైక్ షోరూమ్ని ప్రారంభించడం, దానికి మమ్మల్ని ఆహ్వానించడం చాలా సంతోషంగా ఉంది.